Hello everyone, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో ఒక్క నిమిషంలో చేసుకునే చట్నీ రెసిపీ. ఈ చట్నీ కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ దోశలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది.
ఈ చట్నీ చేయడం కోసం ఎటువంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా వన్ మినిట్లో తయారు చేసుకోవచ్చు. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కారం కోసం పచ్చిమిర్చిని వేసుకోవాలి. కారం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఆరు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే మూడు సరిపోతాయి. ఇలా పచ్చిమిర్చిని వేసేసుకున్న తర్వాత ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఎక్కువ మెత్తగా అవ్వకూడదు. ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు చూసారు కదా, ఈ చట్నీకి మెయిన్ చిన్న ఉల్లిపాయలే. ఇవి వేసి ఈ చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఈ ఉల్లిపాయల్ని వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండుని నానపెట్టుకొని నానపెట్టుకున్న చింతపండుని మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక కప్లోకి తీసేసుకోవాలి.
ఇలా కప్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కాచిన నూనెని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు వేసాను. ఇలా వేడివేడిగా ఉండే నూనెని ఇందులోకి వేసుకోవాలి. కంపల్సరీ ఈ నూనెని ఇందులోకి వేయాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవడమే. అంతే అండి, వన్ మినిట్లో చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీ దోశలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ చట్నీ చేయడం కోసం అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకుంటే ఈ చట్నీని వన్ మినిట్లో చేసేసుకోవచ్చు. ఈ InstantChutney recipe మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching.